Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గగన్ భూమిని కాపాడి హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే గగన్ భూమి వైపు చూస్తూ ఉంటారు. డాక్టర్ అప్పుడే బయటికి వచ్చి, మీరు తనని కరెక్ట్ టైంకి తీసుకువచ్చారు, ఇంకొక 10 మినిట్స్ లేట్ అయినా తన కండిషన్ చాలా క్రిటికల్ అయ్యేది అని చెప్తారు. వెంటనే ఇంకా శివతో గగన్ తను స్పృహలోకి వచ్చాక తన్ని చూసి బాగుందని తెలుసుకొని కన్ఫర్మ్ చేసుకొని ఇంటికి రా శివ, నేను బయలుదేరుతాను, తను స్పృహలోకి రాకముందే నేను వెళ్ళిపోతాను అని చెప్పి పాపం అలా ఇంకా గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. భూమికి స్పృహ వస్తుంది. శివ భూమికి జరిగిందంతా చెప్తాడు, గగనే తన్ని కాపాడాడని చెప్పి. ఇంకా శివ చెప్పేసరికి భూమి పాపం గగన్కి తనపై ఉన్న ప్రేమ ఇంకా పోలేదు అని అర్థం చేసుకొని చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే ఇంకా చెర్రీ ద్వారా శరత్చంద్ర వాళ్ళు భూమికి యాక్సిడెంట్ అయిందని తెలుసుకొని హాస్పిటల్కి వస్తారు. ఇంకా డాక్టర్ని కనుక్కొని భూమి కండిషన్ని చెక్ చేస్తూ ఉంటారు శరత్చంద్ర. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. భూమిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువచ్చేస్తారు. అప్పుడే కరెక్ట్గా భూమి దగ్గరికి భోజనం ప్లేట్తో శరత్చంద్ర వస్తారు. శరత్చంద్ర భూమి వైపు చూస్తూ, అమ్మా భూమి, నీకు భోజనాన్ని తినిపించడానికి వచ్చాను రామ్మా అని చెప్పి ఇంకా భోజనం తినిపిస్తూ ఉంటారనమాట శరత్చంద్ర. నాన్న, నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, మీరు కరెక్ట్గా ఆన్సర్ చెప్తారా అని అంటుంది భూమి. అదేంటమ్మా అలా అంటావు, నాకు తెలిస్తే ఖచ్చితంగా నీకు ఆన్సర్ ఇస్తాను, చెప్పు అని అడుగుతారు. కాదు నాన్న, నేనంటే మీకెందుకంత ప్రేమ, నేను మీ దగ్గర పెరగలేదు కదా అని అంటుంది భూమి. అదేంటమ్మా, పెరిగినంత మాత్రాన ప్రేమ లేకుండా పోతుందా? నువ్వు నా బంగారు తల్లివి, నాకు శోభకి పుట్టిన ప్రేమవి నువ్వు, నా భూమివి నువ్వు అని అంటారు శరత్చంద్ర. నాన్న, నువ్వు అమ్మని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు కదా అని అడుగుతుంది భూమి. అవునమ్మా, నా శోభ అంటే నాకు ప్రాణం. నీకొక విషయం తెలుసా, ఒకప్పుడు మా మావయ్య గారు అసలు పెళ్లికి ఒప్పుకోలేదు. కానీ పాపం శోభానే నా కోసం తన వాళ్ళతో పోరాడి తనకున్న కోట్ల ఆస్తిని వదులుకొని నా కోసం వచ్చేసింది. వచ్చాక డ్యాన్స్ ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేసి నాకు పేరును తీసుకువచ్చింది. తను వరల్డ్ ఫేమస్ డాన్సర్ అయ్యింది అని అంటారు శరత్చంద్ర. నాన్న, నువ్వు ఇదంతా చెప్తుంటే నాకొక్క మాట చెప్పాలనిపిస్తుంది. నీది అమ్మది కూడా ప్రేమ పెళ్ళే. అలాంటప్పుడు నేను గగన్ బావ ప్రేమించుకున్నప్పుడు ఎలా అయితే నువ్వు అడ్డుపడ్డావో, నువ్వు అమ్మ ప్రేమించుకున్నప్పుడు కూడా అమ్మ వాళ్ళ నాన్న తాతయ్య గారు ఇలాగే అడ్డుపడుంటారు కదా. అలా అని అమ్మ వాళ్ళ నాన్న చెప్పిన మాట వినిందా, లేకపోతే నీతో వచ్చేసిందా అని అడుగుతుంది భూమి. ఒక్కసారిగా భూమి వేసిన క్వశ్చన్కి షాక్ అయిపోయి భూమి వైపు చూస్తూ ఉంటారు శరత్చంద్ర. భూమి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అంటే నువ్వింకా గగన్ గాడిని అని అంటారు శరత్చంద్ర. నాన్న, నేను గగన్ బావని ప్రేమిస్తున్నానా ప్రేమించట్లేదా అనే విషయాన్ని పక్కన పెట్టండి, కానీ నేను అడిగేదానికి సూటిగా సమాధానం చెప్పండి. మీ ప్రేమ గెలిచినప్పుడు నా ప్రేమ గెలవకూడదని ఎందుకు నాన్న, ఎందుకు పిన్నితో కలిపి ప్లాన్లు వేశారు? నన్ను బావని దూరం చెయ్యాలని ఎందుకు మీరు పావులు కదిపారు? ఎందుకు శారదా అత్తయ్యకి కృష్ణప్రసాద్ మావయ్యకి విడాకులు అనే ఒక లిటిగేషన్ని పెట్టి మా పెళ్లి ఆగిపోవాలని ప్రయత్నించారు? ఎందుకు నాన్న, ఎందుకు అని అడుగుతుంది భూమి. ఇంకా శరత్చంద్ర అలా చూస్తూ ఉంటాడు భూమి వైపు. చెప్పనా నాన్న, ఒకప్పుడు ప్రేమికుడిగా మీకు తప్పనిపించనిది ఇప్పుడు ఒక తండ్రిగా తప్పనిపిస్తుంది. నేను మీలాగే నిర్ణయం తీసుకొని గగన్ బావతో వెళ్ళిపోతే మీరు ఏం చేయగలిగేవారు నాన్న? ఏమీ చేయలేకపోయేవారు. కానీ నేను అలా వెళ్ళను. ఎందుకంటే నాకు మీరు అమ్మ అంటే పంచ ప్రాణాలు. మీకోసం నేను ఏదైనా చేస్తాను. అది నాన్న ఈ భూమి అంటే. కానీ ఒకటి చెప్తున్నాను, మీరు నాకు పెళ్లి సంబంధాన్ని తీసుకువచ్చారు. నేను అతనితో సంతోషంగా ఉంటానని, ఉదయ్ నాకు తగిన భర్త అని మీరు అనుకుంటున్నారు కరెక్టే. కానీ నా మనస్ఫూర్తిగా చెప్పనా, నేను నా భర్తగా గగన్ బావని తప్ప ఇంకెవ్వరిని కోరుకోలేను. ఇంకెవ్వరు గగన్ బావే నాకు భర్తగా ఊహించుకోలేను. ఇది మాత్రం నిజం. నేను గగన్ బావని మనస్ఫూర్తిగా ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. కానీ మీకు ఇష్టం లేదు కదా. మీ మాటను దాటి నేను బావని ఎలా పెళ్లి చేసుకుంటాను? చేసుకోలేను. కూతుర్ని కదా, మీరు చెప్పిన మాట వినాలి. కానీ ఒకటి మాత్రం నిజం నాన్న, రేపు పొద్దున్న ఆ ఉదయ్ కట్టిన తాళి నా మెళ్ళో ఉండొచ్చేమో, కానీ మీ కూతురి మొహంలో సంతోషాన్ని మాత్రం మీరెప్పటికీ చూడలేరు. ఈ విషయం ఇప్పుడే ఎందుకు చెప్తున్నానంటే, పెళ్ళైన తర్వాత నేను సంతోషంగా లేనని మీరు బాధపడకూడదు. ఎందుకంటే పెళ్లికి ముందే నేను సంతోషంగా లేనని మీరు తెలుసుకోవాలి కాబట్టి అని చెప్పి అక్కడి నుండి పాపం వెళ్ళిపోతుంది భూమి. ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు శరత్చంద్ర. ఇంకా వెంటనే శరత్చంద్రకి చాలా మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఏం చేస్తున్నాను, ఏం జరుగుతుంది అనే విషయాలు ఏమీ అర్థం కావన్నమాట శరత్చంద్రకి. ఇంకా వెంటనే శరత్చంద్ర శోభచంద్ర ఫోటో ముందుకు వెళ్ళి అలా ఇంకా దీర్ఘంగా ఆలోచనలో పడిపోతాడు. అప్పుడే ఇంకక్కడికి అపూర్వ వచ్చి, బావా ఏంటి అలా ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. అపూర్వ, నేను తప్పు చేస్తున్నాను అపూర్వ, నా కూతుర్ని బాధ పెట్టి తప్పు చేస్తున్నాను. తను నా మాటే వినాలి, నేను చూపించిన వాడినే పెళ్లి చేసుకోవాలని చాలా పెద్ద తప్పు చేస్తున్నాను. భూమి గగన్ని ఎంతలా మర్చిపోలేకపోతుందో, ప్రేమిస్తుందో అర్థం చేసుకున్నాను. వాడు ఎంత క్రూరుడైనా, వాడు ఎంత మూర్ఖుడైనా అది నా దృష్టిలో కానీ నా కూతురు భూమి దృష్టిలో కాదు. కాబట్టి నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అపూర్వ. భూమికి నచ్చని పెళ్లి చేసి తన్ని నరకంలోకి నెట్టాలో, లేకపోతే భూమికి నచ్చిన నాకు నచ్చని ఆ గగన్ గాడికిచ్చి పెళ్లి చేయాలో అర్థం కావట్లేదు అపూర్వ అని ఏడుస్తూ ఉంటాడు శరత్చంద్ర. ఇదేంటి బావా మళ్ళీ ఇలా మాట్లాడుతున్నాడు? బావా ఆ భూమి నిన్ను అని అంటుంది. వద్దు, నా కూతురు విషయంలో ఎవరి డెసిషన్ నేను వినాలనుకోవటం లేదు. రేపు ఆ గగన్ గాడి ఇంటికి వెళ్తాను, వెళ్ళి మాట్లాడతాను అని అక్కడి నుండి వెళ్ళిపోతారు శరత్చంద్ర. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. ఇదేంటి బావా వాడింటికి వెళ్తానంటున్నాడు, ఒకవేళ వాడింటికి వెళ్తే వాడితో పెళ్లి సంబంధం మాట్లాడతాడా, భూమి మాటలకి బావ కరిగిపోయాడా అని చెప్పి ఆలోచించుకుంటూ బావా నేను కూడా వస్తాను బావా అని చెప్పి ఇంకా అపూర్వ కూడా శరత్చంద్రతో కలిసి గగన్ వాళ్ళ ఇంటికి బయలుదేరదామని ఫిక్స్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అలా ఇంకా గగన్ జాగింగ్ చేయడానికని బయటికి వెళ్తాడు. అప్పుడే కరెక్ట్గా గగన్కి తన ఎదురుగా ఉన్న టెడ్డీ బియర్ కనబడుతుంది. ఆ టెడ్డీ బియర్ని చూస్తూ, అమ్మా ఇది నా రూమ్లో ఉండడం కంటే ఇంకెక్కడైనా ఉంటే అని అంటారు. నాన్న గగన్ ఈ టెడ్డీ బియర్ని వాళ్ళకి ఇచ్చేయాలనుకుందిరా పూరి, మళ్ళీ నీ దగ్గరికే వచ్చేసిందా అని అంటారు శారద. అవునమ్మా, ఇది చూస్తుంటే నాకు అలాగే అనిపిస్తుంది, దీంతో నాకేదో క్లోజ్ బాండ్ ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పి ఇంకా టెడ్డీ బియర్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడనమాట. అలా ఇంకా గగన్ అప్పుడే కరెక్ట్గా శరత్చంద్ర కార్ గగన్ వాళ్ళ ఇంటి ముందుకి వచ్చి ఆగుతుంది. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట గగన్. అప్పుడే ఇంకా శారద కూడా హారతి పూజ చేసి హారతిని తీసుకువస్తుంది. శరత్చంద్రన్ వాళ్ళ ఇంట్లో చూసి షాక్ అయిపోతుంది. హారతిని టేబుల్పై పెట్టేస్తుంది. ఎందుకు వచ్చారండి అని అడుగుతుంది శారద. నేను గగన్తో మాట్లాడడానికి వచ్చాను. గగన్, నీతో మాట్లాడాలి. నా కూతురు భూమికి నేను పెళ్లి చేయాలనుకుంటున్నాను, కానీ తను ఇంకా ఇంకా నిన్నే ప్రేమిస్తుంది. ఎంతలా తను ఉదయ్ని భర్తగా అనుకోవాలన్నా తనకి నువ్వే గుర్తొస్తున్నావని చెప్తుంది. కాబట్టి నాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు. భూమిని నీ నుండి ఎలా వేరు చేయాలో నాకు అర్థం కావట్లేదు అని అంటారు ఇంకా శరత్చంద్ర. చూడండి మిస్టర్ శరత్చంద్ర, మీకు నేను భూమి పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, భూమికి మిమ్మల్ని వదిలి రావడం ఇష్టం లేదు, మధ్యలో వెదవని అయ్యింది నేనే, మళ్ళీ మళ్ళీ వెదవని చేయడానికి మీరిక్కడికి వచ్చారా, జస్ట్ గెట్ అవుట్ అని చెప్పి గట్టిగా అరుస్తాడు గగన్. ఇంకా అలా గగన్ గట్టిగా అనేసరికి కరెక్ట్గా అపూర్వ చూస్తూ ఉంటుంది. గగన్ అది కాదని చెప్పేలోపు ఇంకా కరెక్ట్గా టెడ్డీ బియర్పై హారతి కర్పూరం పడడంతో అది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యి ఇంక అందులో ఉన్న వీడియో కెమెరా అనేది బయటపడుతుంది. ఒక్కసారిగా గగన్ అది చూస్తూ ఉంటాడు. అపూర్వ లాక్కోవాలనుకుంటుంది. శరత్చంద్ర అపూర్వ ఏం చేస్తున్నావు అని చెప్పి వీడియోని తను చూస్తాడనమాట శరత్చంద్ర. ఒక్కసారిగా ఆ వీడియోని చూసి షాక్ అయిపోతాడు శరత్చంద్ర. ఇంకలా చూస్తూ శోభాచంద్రన్ చంపింది అపూర్వ అని ఒక్కసారిగా ఆ వీడియో చూసి తెలుసుకుంటాడనమాట శరత్చంద్ర. బావా అది అని చెప్పేలోపు ఇంకా గగన్ వాళ్ళందరూ చూస్తూ ఉంటారు. ఆపు నీ నాటకాలు, అంటే నా శోభని చంపింది నువ్వేనా అని చెప్పి ఇంకా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ శరత్చంద్ర చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు అపూర్వపై. గగన్ అదంతా చూస్తూ ఒక్కసారిగా షాక్లో ఉండిపోతాడు. ఇంకా శరత్చంద్ర, గగన్ నీకు చెప్పేది చెప్తున్నాను విను, నా కూతుర్ని పెళ్లి చేసుకునేది నువ్వే, నా కూతురి ప్రేమని గెలిపించాలనుకుంటున్నాను కాబట్టి నీకు నా కూతురు భూమికి ఖచ్చితంగా పెళ్లి చేస్తాను అని గట్టిగా చెప్పి ఇంకా అపూర్వని అక్కడి నుండి లాక్కుని వెళ్ళిపోతూ ఉంటాడు శరత్చంద్ర. అపూర్వ ప్రాణ భయంతో వణికిపోతూ అటు నుండి అటు పరిగెత్తి పారిపోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. శరత్చంద్ర అపూర్వని పట్టుకొని ఇంటికి లాక్కు వస్తారు. ఇంకా అందరి ముందు హాల్లో అపూర్వని పడేసి తన దగ్గర ఉన్న గన్ తీసుకొని అపూర్వకి గురి పెడుతూ ఉంటారు. వెంటనే నక్షత్ర, మీరా అందరూ వచ్చి డాడీ డాడీ ఏం చేస్తున్నావు డాడీ అని అడుగుతుంది నక్షత్ర. నువ్వుండమ్మా, ఈ రాక్షసి గురించి నీకు తెలీదు. నా శోభ, నేను ఎంతగానో ప్రేమించిన శోభని ఈ రాక్షసి చంపేసింది అని చెప్పి గట్టిగా అంటారు. అప్పుడే ఇంక భూమి, నాన్న వద్దు నాన్న, చావుకి చావు న్యాయం కాదు, మార్గం కాదు నాన్న అని అంటారు. అమ్మ భూమి, నాకెంత కోపం వస్తుందో నీకు కూడా అంతే కోపం రావాలమ్మా, ఎందుకంటే మీ కన్న తల్లిని ఈ రాక్షసి చంపేసింది, ఎలా అయినా ఇవాళ ఈ అపూర్వ ప్రాణం తీస్తాను అని అంటారు శరత్చంద్ర. నాన్న ఒక్క నిమిషం ఆగండి, ఇప్పుడు ప్రాణాలు తీస్తే ఒక్కసారిగా చచ్చిపోతుంది నాన్న, కానీ అపూర్వ పిన్ని చేసిన తప్పు తనకెలా తెలుస్తుంది, తను తప్పు చేశానని ఎలా పశ్చాత్తాపపడుతుంది, కాబట్టి ఒక్కసారి ఇప్పుడు మీరు నిజం తెలుసుకున్నారు కాబట్టి ఒకసారి నేను చెప్పే నిజాలు కూడా వినండి నాన్న, మావయ్య అని చెప్పి కృష్ణప్రసాద్ని పిలుస్తుంది భూమి. ఇంకా కృష్ణప్రసాద్, బావగారు, నిజంగా ఆ రోజు శోభ అమ్మగారిని ఫ్యాక్టరీలో నేనే చంపేశాను, నేనే తగలపెట్టాను. కానీ నాకు పెళ్ళయిందని ముందే ఈ అపూర్వకి తెలుసు. నన్ను బెదిరించింది, భయపెట్టింది, నా కుటుంబాన్ని చంపేస్తాననింది. అందుకే ప్రాణ భయంతో నా కుటుంబాన్ని కాపాడుకోవడానికి నేను మీరా మెడలో తాళి కట్టాను. అంతేకాని మీ దగ్గర ఆస్తులున్నాయనో, మీరు ఇచ్చే హోదాని, ఇల్లరికం అల్లుడు అనే ఒక హోదాని కోరుకొనో నేను ఈ పెళ్లి చేసుకోలేదు. అది మాత్రమే కాదు, నా కొడుకుకి దూరమయ్యి, నా భార్యకి దూరమై నేను ఎంత నరకం అనుభవించానో నాకు మాత్రమే తెలుసు అని చెప్పి కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటారు. ఇంక వెంటనే శరత్చంద్ర కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి, అంటే ఇన్నర్లు నువ్వు చెప్పింది అని అంటారు. అవును నాన్న, మావయ్య చెప్పేది నేను చెప్పేది అక్షరాల సత్యం. కాబట్టి అపూర్వ పిన్నిని ఎలా అయినా మేము అనుభవించిన బాధ తను అనుభవించేలా చెయ్యాలి అని అంటారు భూమి. అవునమ్మా, కేవలం ప్రాణం తీయడం మాత్రమే కాదు, తనకి తగిన శిక్ష వేస్తాను. ఏ అపూర్వ, ఇవాటి నుండి నువ్వు ఈ ఇంటి పని మనిషి. నా కూతురు భూమి చెప్పింది చెయ్యాలి. తనకి కన్న తల్లిని లేకుండా చేశావు కాబట్టి, ఇన్నేళ్లుగా నా గుండెని రగిలేలా చేశావు కాబట్టి, ఇప్పుడు నువ్వు నా కూతురి కాళ్ళ దగ్గర పని మనిషిలా పడుండాలి. తను ఏం చెప్తే అది చెయ్యాలి. అమ్మ భూమి, నన్ను క్షమించమ్మా. ఇన్నాళ్ళు ఈ రాక్షసి మాట నమ్మి నేను చాలా మోసపోయాను. నువ్వు కోరుకున్న వ్యక్తికే, గగన్కే నీకు పెళ్లి చేస్తాను. అదే విషయాన్ని గగన్తో కూడా చెప్పి వచ్చాను. మీ ఇద్దరి పెళ్లిని అంగరంగ వైభవంగా జరిపిస్తాను. గగన్ నా అల్లుడు, నా అల్లుడు నువ్వు కలిసి సంతోషంగా ఉండడమే నాకు కావాలి. నువ్వు నా కన్న బిడ్డవి, నీ సంతోషం కంటే నాకేది ఎక్కువ కాదు అని చెప్పి శరత్చంద్ర ఖచ్చితంగా భూమికి గగన్కి పెళ్లి చేస్తానని చెప్తాడు. ఇంకలా భూమికి పని మనిషిగా మారుతుంది అపూర్వ. అండ్ నక్షత్ర చూస్తూ ఉంటే, ఏంటి నక్షత్ర, మీ అమ్మ చూసావా ఎలా అయిందో, నువ్వు కూడా అలా అవ్వాలనుకుంటున్నావా? అలా అవ్వకుండా ఉండాలి అంటే నువ్వు చెర్రీని బాగా చూసుకోవాలి. ముందు చెర్రీని ఇంకొకసారి టార్చర్ పెట్టాలని చూసినా, లేకపోతే చెర్రీని బ్లాక్మెయిల్ చెయ్యాలని చూసినా తెలుసు కదా, మీ అమ్మకి పట్టిన గతే నీకు పడుతుంది అని గట్టిగా చెప్తుంది భూమి. ఇంకా నక్షత్ర కూడా భయపడుతూ ఉంటుంది. అలా ఇంకా గగన్ వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీగా తాంబూలాలతో కలిసి ఇంటికి వస్తారు. ఇంకా శరత్చంద్ర గగన్ని పాపం హక్ చేసుకొని, I'm so sorry Gagan, ఇన్ని రోజులు జరిగింది మర్చిపో, ఇప్పటి నుండి నేను మారిపోయాను అని చెప్తారు. మీరు సారీ చెప్తుంటే కాస్త నవ్వొస్తోంది, కానీ మీరు మారారు చాలు, నాకు చాలా హ్యాపీగా ఉంది అని భూమి వైపు పాపం ప్రేమగా చూస్తూ ఉంటాడు గగన్. ఇంకలా భూమి గగన్ని శోభాచంద్ర ఫోటో దగ్గరికి తీసుకువెళ్ళి, అమ్మా భావన సొంతమయ్యాడు, నిజంగా నీ ఆశీర్వాదం లేకపోతే ఇలా జరిగేది కాదు. అపూర్వ పిన్ని అకృత్యాల్ని బయటపెట్టి బావని నా దగ్గరికి నాన్నే తీసుకువచ్చేలా చేశావు. ఖచ్చితంగా నీకు నేను రుణం తీర్చుకుంటానమ్మా, తీర్చుకుంటాను అని చెప్పి భూమి పాపం చాలా బాధపడుతూ ఉంటే గగన్ భూమి కన్నీళ్ళు తుడుస్తూ, భూమి మన ప్రేమ చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి, మన ప్రేమ ఒక అన్లిమిటెడ్ లూప్ లాంటిది, మనం ఎంత విడిపోవాలనుకున్నా ఆ ప్రేమ మనల్ని విడిపోకుండానే చేస్తుంది. ఇప్పుడు చెప్తున్నాను, డ్యాన్స్ ఇన్స్టిట్యూషన్ రిజిస్ట్రేషన్ రేపే చేసుకుందాం, కాబట్టి హ్యాపీగా ఉందాం అని చెప్పి గగన్ భూమిని హక్ చేసుకుంటాడు. అదంతా చూస్తూ శారద, కృష్ణప్రసాద్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా ఈ ఇంటికి మంచి రోజులు వచ్చాయి అని కృష్ణప్రసాద్ ఇద్దరి వైపు చూస్తూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.